జై శ్రీరామ్. ఎలక్కాయ పచ్చడి చేస్తారంటారు కానీ ఎప్పుడు చేయలే. సరే, నేను ట్రై చేద్దామని చూస్తున్నాను. బాగుందనుకో మీరు ట్రై చేయండి. ఓన్గా ట్రై చేస్తున్నాను. జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కొంచెం ఆవాలు, ఇంగువ, ఎండుమిర్చి ఇవన్నీ వేయించేసేయాలి. కరివేపాకు కూడా వేయాలి, వేస్తాను. ఈ కాయ లోపలదంతా గుజ్జు తీద్దాం. తీసి అది వేయించక్కర్లే. నేను కరివేపాకు వేసి పోపు వేసేసాను. వెల్లుల్లిపాయ పచ్చివే వేయాలి. కొంచెం చింతపండు నానబెట్టాలి. చిన్న బెల్లం ముక్క, ఇవి లోపల గుజ్జు తీసాను. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ చేయాలి. ఇప్పుడు చూద్దాం ఎలా ఉంటుందో. పిల్లల పచ్చడి అయిపోయినట్టుగే కొంచెం పోపు వేయాలి. కొంచెం ఆవాల, జీలకర్ర, కరివేపాకు వేసి పోపు వేసామనుకో, పోపు వేసాక అప్పుడు ఎలా ఉందో చూద్దాం. మిక్సీ పెట్టాను. పచ్చడి పోపు పెట్టాను కదా, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, కొంచెం పసుపు. ఉప్పు చెప్పలే కదా, ఉప్పు వేయాలరా, మర్చిపోయాను నేను. ఇదే ఫస్ట్ ప్రయత్నించడం కదా, చూద్దాం. నెయ్యి వేసుకొని తినాలి వేడివేడి అన్నంలోని. ఏంటి కరివేపాకు ఏదంటున్నారా, చిన్న ముక్కలు, ఎందుకంటే పెద్దవి అనుకోండి తీసి పక్కన పెడతారు. కరివేపాకు విలువ ఎవరికి తెలియట్లే, అది కంటికి చాలా మంచిది అనమాట. అందుకోసమని ఏం చేస్తానంటే చిన్న ముక్కలు కట్ చేసి కలిపేస్తే ఇంకా ఏరడానికి ఏముంటుంది, ఇంకా చూసాను మీకే కనబడట్లేదు, ఇంకా ఇంకా అన్నంలో ఏం కలు కనిపిస్తుంది, అందుకని అలా ముక్కలు చేస్తాను అనమాట. ఇప్పుడు నెయ్యి వేసుకొని తిని మీకు చూపిస్తా ఎలా ఉంటుందో. ఏమంటారు? మీరు చేసుకోండి, బాగుంటే మీరు చేసుకోండి. పచ్చడి తీసి నెయ్యి నెయ్యి వేస్తాను. నెయ్యి వేసుకొని ఎలా ఉందో చెప్పాలి. ట్రయల్ వేసాను ఇప్పుడు. బాగుందంటే మీ అత్తగారింటికి వెళ్ళాక ఉండి పెడితే కానీ మీ అత్తగారికి మీ మామగారికి అందరికీ తిని చెప్పాలి. ఉన్నమాట చెప్పు, బాగోపోతే బాగోలేదనాలి, ఏమనుకోను నేను, ఓకేనా? అమ్మమ్మ ఏదో అనుకుంటుందని చెప్పాక తినలే, ఇంకా కలిపావు కదా చాలు తిను. ఎలా ఉంది?
యమ్మీ యమ్మీ, చాలా బాగుంది బామ్మ, సూపర్ మ్మ్.
సూపరా? ఓ పిల్లలకు నచ్చిందండి, ఇంకా చేసుకోండి మీరు. ఇంకా అసలు ఆలోచించకండి, మీరు ఈ పచ్చడి చేసుకొని తినవలసిందే. మనవరాలు బాగుందన్నాక నా నోరు ఊరుతుందర్రా. మరి నేను మరి ఆలస్యం ఎందుకు, తినేద్దాం ఇప్పుడు.
అమ్మమ్మ కొద్దిగా పచ్చడి చాలా బాగుంది.
అబ్బో మా మనవరాలు అడుగుతుందంటే సక్సెస్, సూపర్ అనమాట. అయితే నేను ట్రై చేశాను, సక్సెస్ అయింది, ఓన్గా చేశాను. ఇప్పుడు తినాక మళ్ళీ కావాలంటే వేసుకో. కడుపు కూడా మంచిది మా, కొంచెం కసకస వస్తుంది కదా. అబ్బో మా మనవరాలు బాగా నచ్చింది, చాలా హ్యాపీ అనిపిస్తుంది. వండిన వంట బాగుందని అవతల వాళ్ళు పొగు పొగిడితే ఉంటుంది ఆ మజాయే వేరయ్యా, అంతే కదా.